జగన్ ఇంటిపై దాడి కలకలం, తాడేపల్లిలో భద్రతా లోపమా, కూటమి కుట్ర? గుంటూరు జిల్లా తాడేపల్లి ఏపీ రాజకీయాలకు వేదిక అయింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS Jagan నివాసంపై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. దుండగులు కారులో వచ్చి ఆయన ఇంటి వైపు తాటికాయలు విసిరారు. ఈ ఘటనతో ఒక్కసారిగా తాడేపల్లి ప్రాంతం ఉద్రిక్తతకు గురైంది. విషయం పోలీసుల దృష్టికి వెళ్లినప్పటికీ ప్రభుత్వం స్పందనపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. జగన్ కు కల్పించాల్సిన భద్రతపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వివరాల్లోకి వెళితే శనివారం సాయంత్రం తాడేపల్లిలోని జగన్ నివాసం వద్దకు అకస్మాత్తుగా ఒక కారు వచ్చింది. ఆ కారులో ఉన్న వాళ్లు జగన్ ఇంటి వైపు తాటికాయలు విసిరారు. ఈ ఘటన అనంతరం అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది అప్రమత్తమై కారు ఫోటోలు తీసి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే జగన్ భద్రతా సిబ్బంది ఫిర్యాదు చేసినా, సీసీ ఫుటేజ్ ఇచ్చినా తాడేపల్లి పోలీసులు మౌనంగానే ఉన్నారు అనే ఆరోపణలు వైసీపీ నేతల నుంచి వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఆరోపణల ప్రకారం మాజీ సీఎం హోదాలో ఉన్న జగన్ కు ప్రభుత్వం తగిన భద్రత కల్పించడం లేదని అంటున్నారు. జగన్ ఇంటి వద్ద rope party, road clearance teams కూడా లేకపోవటం కూడా కూటమి ప్రభుత్వం తీవ్రమైన నిర్లక్ష్యంగా పేర్కొంటున్నారు. ఇది కేవలం భద్రతా విఫలమా లేక కూటమి ప్రభుత్వ రాజకీయ కుట్ర అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది సాధారణ ఘటన కాదు, ఇది వైఎస్ఆర్ జగన్ ను లక్ష్యంగా చేసుకున్న కుట్ర అని వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా భద్రత తగ్గించింది అనే తీవ్రమైన ఆరోపణలు గుప్పించారు. ప్రభుత్వం కావాలనే సెక్యూరిటీ శ్రేణిని తగ్గించి దాడులకు అవకాశం ఇచ్చిందని విమర్శిస్తున్నారు. సీసీ కెమెరా ఫుటేజీలు అందించినా, దుండగులు కారు నెంబరు చెప్పినా పోలీసులు పట్టించుకోవడం లేదు అనే ఆరోపణలు వైసీపీ కార్యకర్తల నుంచి వస్తున్నాయి. ఈ ఘటనకు సంబంధించిన దర్యాప్తు ఎలాంటి దిశలో సాగుతుందో ఇప్పటికీ స్పష్టత లేదు. తాడేపల్లిలో జగన్ ఇంటిపై జరిగిన ఈ ఘటన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ దుమారం రేపుతోంది. ఒకవైపు అధికార పార్టీ వైఫల్యంగా చెబుతుంటే మరోవైపు దీని వెనుక రాజకీయ కుట్ర ఉందంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక నిజమేంటో, దుండగులెవరో, కుట్ర ఉందో లేదో అన్నది పోలీసుల చర్యలు, ప్రభుత్వ స్పందన ఆధారంగా తేలనుంది. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి కూడా సరైన భద్రత లభించకపోతే సాధారణ ప్రజలకు ఎంత భద్రత ఉంది అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.